SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ప్రకాశం జిల్లా రాజకీయాలు రోజు రోజుకు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఒంగోలు ప్రస్తుత ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డికి రానున్న ఎన్నికల్లో వైకాపా తరపు నుంచి టికెట్ లేదనే విషయం అందరికీ విదితమే. ఈ నేపథ్యంలో ఒంగోలు వైకాపా ఎంపీ అభ్యర్థిగా చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరును దాదాపు ఖరారు చేసినట్లు వైకాపా అధిష్టానం జిల్లా నేతలకు సంకేతాలు ఇచ్చింది. రానున్న ఎన్నికల్లో తన కుమారుడు మాగుంట రాఘవరెడ్డి రాజకీయ ప్రవేశం చేస్తారని గతంలోనే ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి ప్రకటించారు. అందుకనుగుణంగా ఒంగోలు వైకాపా ఎంపీగా మాగుంట రాఘవరెడ్డిని పోటీ చేయించేందుకు ఎంపీ మాగుంట గట్టి ప్రయత్నాలే చేశారు. ఈయనతో పాటు మాజీ మంత్రి ongole mla balineni శ్రీనివాసరెడ్డి సైతం మాగుంట తరపున వైకాపా అధిష్టానంతో పోరాటం చేశారు. కానీ ఆ ప్రయత్నాలేమీ ఫలించలేదు. మాగుంట విషయంలో వెనక్కు తగ్గేదేలే అని వైకాపా అధిష్టానం తేల్చి చెప్పింది. దీంతో balineni సైతం చేతులెత్తేశారు. ఈ క్రమంలోనే తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలతో ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి మంతనాలు సాగించారు. ఆ చర్చలన్నీ ఫలించినట్లు సమాచారం. దీంతో రానున్న ఎన్నికల్లో ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా magunta raghav reddy తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేయనున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఈ మేరకు ఇప్పటికే ప్రకాశం జిల్లాలోని నేతలకు తెలుగుదేశం పార్టీ అధిష్టానం సమాచారం ఇచ్చినట్లు తెలుస్తోంది. దీంతో మరోసారి ఒంగోలు పార్లమెంటు బరిలో మాగుంట కుటుంబం పోటీ పడడం ఖాయమైంది. ఈ క్రమంలో ప్రకాశం జిల్లాలో మాగుంట కుటుంబ నేపథ్యాన్ని పరిశీలించినట్లయితే 1991 నుంచి ఒంగోలు లోక్సభ బరిలో మాగుంట కుటుంబం బరిలోకి దిగడం ప్రారంభించింది. మొట్టమొదట కాంగ్రెస్ పార్టీ నుంచి మాగుంట సుబ్బరామిరెడ్డి పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నరసింహారెడ్డిపై విజయం సాధించారు. ఈయన ఒంగోలు పార్లమెంట్పై ప్రత్యేక దృష్టి సారించి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఒంగోలు లోక్సభ నియోజకవర్గ పరిధిలో పలు దాన ధర్మాలు చేశారు. చాలా గ్రామాల్లో ప్రజల తాగునీటి అవసరాలను తీర్చారు. మాగుంట సుబ్బరామిరెడ్డి హత్యానంతరం ఆయన సతీమణి మాగుంట పార్వతమ్మ 1996లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మేకపాటి రాజమోహన్ రెడ్డిపై గెలుపొందారు. అనంతరం 1998 ఎన్నికల్లో దివంగత ఎంపీ మాగుంట సుబ్బరామిరెడ్డి సోదరులు మాగుంట శ్రీనివాసులరెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మేకపాటి రాజమోహన్ రెడ్డిపై ఎంపీగా విజయం సాధించారు. 1999లో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కరణం బలరామకృష్ణమూర్తిపై కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన మాగుంట శ్రీనివాసులరెడ్డి ఓటమి చెందారు. 2004లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన మాగుంట శ్రీనివాసులరెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బత్తుల విజయభారతిపై గెలుపొందారు. 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన మాగుంట శ్రీనివాసులరెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎంఎం కొండయ్య యాదవ్పై విజయం సాధించారు. 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీలో చేరి ఒంగోలు ఎంపీగా పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో వైకాపా ఎంపీ అభ్యర్థి వైవి సుబ్బారెడ్డిపై ఓటమి చెందారు. అనంతరం స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా తెలుగుదేశం పార్టీ నుంచి మాగుంట శ్రీనివాసులరెడ్డి గెలుపొందారు. అలాగే 2019 ఎన్నికల్లో వైకాపా తరపున ఎంపీగా పోటీ చేసిన మాగుంట శ్రీనివాసులరెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సిద్ధా రాఘవరావుపై విజయం సాధించారు. తాజాగా 2024 ఎన్నికల్లో వైకాపా తరపున తన తనయుడు మాగుంట రాఘవరెడ్డిని ఎంపీగా బరిలో దింపాలని మాగుంట శ్రీనివాసులరెడ్డి ప్రయత్నించినప్పటికీ అది సాధ్యపడకపోవడంతో తెలుగుదేశం పార్టీ నుంచి రాఘవరెడ్డిని పోటీ చేయించేందుకు mp magunta రంగం సిద్ధం చేశారు. దీంతో మాగుంట రాఘవరెడ్డి ఇప్పటికే ఒంగోలు పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో పర్యటించారు. ప్రధానంగా కరోనా సమయంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఒంగోలులోని రిమ్స్తో పాటు పలు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆక్సిజన్ సిలిండర్లు, బెడ్లు సమకూర్చారు. ఆనందయ్య కరోనా మందును ఒంగోలు పార్లమెంట్ పరిధిలోని కరోనా బాధితులకు పంపిణీ చేశారు. ప్రొక్లెయిన్ల ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో రహదారులపై ముళ్ల పొదలను తొలగిస్తూ చదును చేయిస్తున్నారు. ఒంగోలు పార్లమెంట్ పరిధిలోని ఒంగోలు, కొండపి, కనిగిరి, మార్కాపురం, గిద్దలూరు, దర్శి, ఎర్రగొండపాలెం నియోజకవర్గాల్లో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ నియోజకవర్గాల్లో పార్టీలకు అతీతంగా ఉన్న మాగుంట అభిమానులను కలిసి మద్దతు కూడగట్టారు. మొత్తం మీద ఒంగోలు ఎంపీగా మాగుంట కుటుంబం నుంచి నాలుగో తరం నాయకుడు రానున్న ఎన్నికల్లో పోటీ చేయడం దాదాపు ఖాయం. దీంతో అతనికి ప్రజలు ఏ మేరకు సహకరిస్తారో చూడాల్సి ఉంది.